Hi friends, 31st కోసం biryani అయితే చేసుకుందాం. ముందుగా 1 కేజీ రైస్కి 1 కేజీ చికెన్ అయితే ఉండాలి. చికెన్ నీట్గా కడిగేసుకొని అందులో మసాలా 300 గ్రాముల పెరుగు ఫస్ట్ వేసుకొని తర్వాత ఉప్పు, కారం, అన్ని మసాలాలు వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ కావాలంటే వేసుకోండి, నేనైతే వేసుకోవట్లేదు అనమాట. వీడియో మొత్తం తీయలేదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా షార్ట్ కట్లు అనేది తీసేసాను అనమాట, లెంత్ అయిపోతుందని. అందుకోసమే కొంచెం అన్నీ అయితే మీరు చికెన్లోనే కలిపేసుకొని ముందుగానే పెట్టేసుకోండి అనమాట. 50% చికెన్ని ఉడికించుకోండి, 50% రైస్ని ఉడికించుకోండి. తర్వాత ఒక బౌల్ అయితే సర్వ్ చేసుకోండి అనమాట దమ్ చేసుకోవడానికి. దమ్ చేసేటప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, రైస్లో మిగిలిన వాటర్ అయితే కొంచెం అయితే దమ్లోనే పెట్టేసేయండి, ఎందుకంటే కింద మాడిపోకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కింద పెంకు అయితే పెట్టేసుకోండి, మనం రొట్టెలు చేసిన పెంకు అయితే పెట్టేసుకోండి, అలా అయితే మాడిపోకుండా ఉంటుందండి ఫ్రెండ్స్. కావాలంటే ఈ వీడియోలో చూడండి. మీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే వేరే వీడియోతో కొత్తగా వస్తానన్నమాట. Bye friends, subscribe.